ఫ్రెండ్స్, నటి జ్యోతి ఆత్మహత్య తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తెలుగు వినోద రంగంతో పాటు జర్నలిజంలో విశేష గుర్తింపు పొందిన యాంకర్ సావిత్రక్క అలియాస్ శివజ్యోతి అయితే వివిధ షోలలో హల్చల్ చేస్తున్నారు. అలాంటి ఆమె ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారనే వార్త కలకలం రేపుతోంది. ఎందుకు అంతటి ఘోర నిర్ణయం తీసుకున్నారు? దానికి గల కారణాలు ఏమిటో తెలుసుకుందాం. నిజామాబాద్ జిల్లా నాగంపేట గ్రామానికి చెందిన శివజ్యోతి అలియాస్ సావిత్రక్క గుర్తింపు పొందారు. ఒక టీవీ కార్యక్రమంతో విశేష గుర్తింపు పొందిన శివజ్యోతి అంతకు ముందు జీవితం మొత్తం కష్టాలమయంగా ఉంది. అయితే ఆమె చిన్న వయసులోనే గంగులను ప్రేమించింది. ఈ ప్రేమ కారణంగా తీవ్ర కష్టాలను ఎదుర్కొన్నది. పదో తరగతి వచ్చేసరికి వీరి ప్రేమ విషయం ఇంట్లో తెలిసి తీవ్ర ఇబ్బందులకు గురి చేశారు. వెంటనే ముంబైలోని బంధువుల వద్దకు పంపించి అక్కడ ఉంచారు. అయితే కొన్నాళ్లకు మళ్లీ స్వగ్రామం చేరిన ఆమెకు కొంత కష్టాలు తగ్గాయి. కానీ గంగులను వదిలి తాను ఉండలేని ఉండలేని తేల్చి చెప్పడంతో కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆ సమయంలో తీవ్ర భయాందోళనకు గురైన శివజ్యోతి వెంటనే నిద్రమాత్రలు మింగి ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించారు. అపస్మారక స్థితికి చేరుకోవడంతో వెంటనే కుటుంబ సభ్యులు ఆసుపత్రి తరలించి ఆమెను కాపాడుకున్నారు.